హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో సోయా పులావ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. నేనైతే మంచిగా పొడి పొడితోనే చాలా బాగా కుదిరిందండి. బాస్మతి రైసే కాకుండా ఇట్లా సోనా మసూరి రైస్తో కూడా ఎట్లా చేసుకోవాలి, కొలతలు ఎంత పోసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మనం షేర్ చేసుకుందాము. ఎప్పుడు వెజ్ నాన్ వెజ్ బిర్యానీయే కాకుండా ఇలా వెజ్ బిర్యానీ కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. వెజిటేరియన్స్కి అయితే చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే వీడియోలోకి వెళ్దాం మనము. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. సో నేనైతే రైస్ తీసుకున్నా, ఒక కేజీ బావ అట్లా తీసుకున్నా మా ఇంట్లో అందరి కోసం అయితే. ఇవన్నీ అయితే మంచిగా కడిగి పెట్టుకున్నా బియ్యం పక్కన. ఆ తర్వాత సోయా ఉడికించుకోవడానికి మంచిగా వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నా అండి. మరుగుతున్న వేడి నీళ్ళు ఇందులో పోసుకోవాలి సోయాలో. ఇది పొయ్యి మీద పోసుకొని ఉడికించుకోవాల్సిన అవసరం ఎలాంటి అవసరం లేదండి. కొంచెం వేడి నీళ్ళు మసులుతున్న నీళ్ళు ఇందులో పోస్తే సరిపోతుంది. అప్పుడు ఇవన్నీ మంచిగా అందులో మనం ఇలా ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఆ వేడి నీళ్ళలో పక్కన పెట్టేసుకుందాం మనం వీటిని. అలా పెట్టుకుంటే మంచిగా వేడి నీళ్ళలో ఉడికినట్టు అయితే అన్నట్టు. సో ఈలోగా మనము నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుందాము. అందులో టమాటా ముక్కలు ఒక 3 అయితే టమాటాలు తీసుకున్నా నేను, మీడియం సైజు. ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసుకుందాము. పెట్టుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు, చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకొని వేసుకోవాలి ఇందులో. అలాగే ఇందులో నెక్స్ట్ కొంచెం గుప్పెడు కొత్తిమీర తీసుకొని ఇందులో వేసేసుకొని ఇదంతా మనం గ్రైండ్ చేసుకోవాలండి మంచిగా. కొంచెం వాటర్ వేసేసుకొని ఈ విధంగా చేసి అయితే పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనము ఇవి మంచిగా దగ్గర పడ్డాయి కదా, మంచిగా ఉన్నాయి. కొంచెం వాటర్ అయితే లేకుండా కొంచెం ఇట్లా అనుకుందాం మనం, పిండేసుకోవాలి వాటర్ అంతా పోయేలాగా. ఇవన్నిటిని చల్లారినాయి కదా, కొంచెం ఇట్లా వాటర్ లేకుండా తీసుకోవాలి. అన్నీ వేరే బౌల్లో మరొక బౌల్లో వేసేసుకోవాలి. ఇవన్నీ పొడి పొడిగా చూడండి, వాటర్ అనేది కంప్లీట్గా మొత్తం మనం పిండేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వేసుకుందామో చూద్దాము. కారానికి సరిపడా 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుంటానండి మొత్తం నేను. ఈ కర్రీకి సరిపడా మొత్తము 2 టేబుల్ స్పూన్లు వేసేసుకున్న కారము. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ తర్వాత మనం ఎసరులో వేసుకోవచ్చు చూసుకొని. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఆ తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను. ఆ నెక్స్ట్ కొంచెం గరం మసాలా ఒక పావు టీ స్పూన్ అంతా. కొద్దిగా బిర్యానీ మసాలా వేసేసుకుంటున్నాను నేను, కొంచెం ఫ్లేవర్ రావడానికి, టేస్ట్ కూడా బాగుంటుందని. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ అది పెరుగు వేసుకోవాలండి, గడ్డ పెరుగు. తర్వాత ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను నేనైతే.
ఒక నిమ్మకాయ పిండుకొని వేసుకుందాం అందులో. ఈ విధంగా ఇదంతా అయితే మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. ఇలా మొత్తం ఈ విధంగా కలుపుకొని మ్యారినేట్ చేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా టేస్ట్ ముక్కలకు మంచిగా పట్టుకొని టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ మనం గిన్నె పెట్టేసుకుందాం. ఒకటి గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకున్నాను నేను. వేసుకొని మంచిగా వేడైన తర్వాత మసాలా దినుసులు వేసేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా పోపులో ఆయిల్లో మంచిగా కలిసే విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. ఇట్లా మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా, మరి కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని అయితే మళ్ళీ ఇది కూడా మొత్తం ఆయిల్లో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాము మంచి కలర్ రావడానికి. సో ఇది కూడా మొత్తం అయితే కలుపుకుందామండి మంచిగా ఆయిల్లో కలిసే విధంగా. ఇదంతా మంచిగా ఆయిల్లో కలిసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని సో అదైతే ఇందులో వేసేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని అయితే మంచిగా కొంచెం కలుపుకుందాం. కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అయితే ఒక 3 to 4 minutes అట్లా వదిలేద్దాము. ఆ తర్వాత అది కొంచెం మగ్గుతుంది మంచిగా, పచ్చివాసన అంతా పోయేలాగా. ఇప్పుడు చాలా బాగా మగ్గిందండి మంచిగా ఆయిల్లో అయితే. సో ఆ తర్వాత మారినేట్ చేసుకున్న మనం సోయాబీన్స్ ఉన్నాయి కదా, సోయా వేసేసుకుందాం మనం. సోయా మొత్తం ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అవి మ్యారినేట్ చేసినాం కదా, చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఇవి కర్రీకి అయితే, ఈ బిర్యానీకి అయితే. పులావ్ చాలా బాగుంటుంది, బిర్యానీ కూడా బాగుంటుందండి. నేను పులావ్ చేసిన. సో ఈ విధంగా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes అట్లనే వదిలేద్దాం చిన్న మంట మీద. సో ఇప్పుడైతే మొత్తం కలిసిపోయింది, మంచిగా ఉన్నది కలర్ఫుల్గా, చాలా బాగుంది. ఇవి కూడా మంచిగా మగ్గినాయి, కొంచెం మెత్తబడ్డట్టు అయినాయి. సో ఇప్పుడైతే కొంచెం ఈ టైంలో బియ్యం వేసేసుకుందాం. బియ్యం అన్నీ ఇందులో వేసేసుకుందాం మొత్తం తీసుకొని, వాటర్ లేకుండా వంపుకొని పొడి పొడి బియ్యం అంతా ఇందులో వేసేసుకోవాలి. నేనైతే సోనా మసూరితోనే ట్రై చేస్తున్నా అండి. మీరు కావాలంటే మీరు బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం బియ్యం అనేది ఆ కర్రీకి కలిసేలాగా కొంచెం 3 to 4 minutes ఒక చిన్న మంట మీద వదిలేద్దాం అట్లనే. ఆ తర్వాత మనం 1కి 1.5 తీసుకున్నా అండి నేనైతే వాటరు. ఒక గిన్నెల ఒక కొలత తీసుకొని బియ్యం 1కి 1.5 అట్లా తీసుకొని అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఉప్పు తక్కువ ఉన్నది, ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు టేస్ట్ చేసినాం కదా. సో ఇప్పుడు చూడండి మూత పెట్టేసుకుందాం. ఇలా ఒక్కసారి కలుపుకొని మొత్తం మూత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఇప్పుడు రైస్ని.
ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. దీనికి మూత పెట్టుకుంటే చూడండి మెల్లమెల్లిగా ఉడుకుతుంది. మంచిగా నిదానంగా ఉడికించుకోవాలండి. ఒకటేసారి బాగా పెద్ద మంట మీద పెట్టి ఉడికించుకుంటే అంత ముద్ద ముద్ద అవుతుంది. సో కొంచెం మీడియం మంట మీదనే పెట్టుకొని ఉడికించుకున్నాను నేనైతే. చూడండి ఇదండి ఎంత బాగుంది, వా ఎమ్మీగా చాలా బాగుంది కదా. సోయా పులావ్ రెడీ అయిపోయింది. అప్పుడప్పుడు వెజిటేరియన్స్ కోసం కూడా బాగుంటుంది. మనం కూడా నాన్ వెజ్జే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవాలి. మంచిగా అప్పుడప్పుడు సరదాగా చేసుకొని తినొచ్చు. దీన్ని రైతాతో సర్వ్ చేసుకున్నాం మేమైతే. చాలా బాగుందండి, ఇష్టంగా తిన్నారు పిల్లలు. సో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ. సో బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా తప్పకుండా కొంచెం కొంచెం కొలతలతో ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా నచ్చుతుంది మీకు, మీ ఇంట్లో వాళ్ళకి కూడా. సో ఇదండి. Thanks for watching అండి. See you next video. అందరికీ బాయ్ బాయ్.